వీకెండ్ పాలిటీషియన్ అంటూ పవన్ కళ్యాణ్ మీద సోషల్ మీడియాలో ఒక ఆసక్తికరమైన వార్త తిరుగుతుంది. వారానికి మూడు రోజులు మాత్రమే ఏపీలో డిప్యూటీ సీఎం ఉంటున్నారు. పర్యటన పేరుతోనే ఏపీకి వస్తున్న పవన్ కళ్యాణ్ మిగతా నాలుగు రోజులు హైదరాబాద్లోనే ఉంటున్నారంట. మరి సినిమా షూటింగ్లో ఇంకేమన్నా ఇబ్బంది. పవన్ కళ్యాణ్పై క్రిమినల్ కేసు, తమిళనాడులో క్రిమినల్ కేసు నమోదైందంటూ సోషల్ మీడియాలో విస్తారంగా వార్తలు వచ్చాయి. మరి మరి కరెక్టో కాదో తెలియదు కానీ ఇది సెక్షన్లు కూడా చెబుతున్నారు. అన్నానగర్ పోలీసులు పవన్ కళ్యాణ్, అన్నామలై అంటే బీజేపీ మాజీ అధ్యక్షుడితో సహా నిర్వాహకులపై కేసు నమోదు చేశారంట. మతం, ప్రాంతం ఆధారంగా విద్వేషాన్ని రెచ్చగొట్టేందుకు ప్రయత్నించారని ఎఫ్ఐఆర్లో పేర్కొన్నారట. మరి ఏదైనా ఆంధ్రప్రదేశ్ ఇష్టమైనట్లు ఏం మాట్లాడినా ఆ రోజుల్లో జగన్ గారి గవర్నమెంట్ పట్టించుకోలేదు, వదిలేసింది, ఏదో రాజకీయ నాయకులు కదా అని అందరూ ఎందుకు వదులుతారు? ఇప్పుడు చంద్రబాబు గారు గవర్నమెంట్ ఇష్టారాజ్యంగా కేసులు పెడుతుంది కదా, మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి మీద ఈ కేసు నిజంగా పెట్టుంటే మరి అప్పుడు దానికి ఏం సమాధానం చెబుతారో చూడాలి. ఊరు బేజారు, ఏడాది ఏడాదిలో బతుకుబండి తలకిందులు, పథకాలు లేవు పైసలు లేవు అంటూ గోదావరి గ్రామాల్లో ఆనందం ఆవిరైందంటూ ఒక కథనాన్ని ఇచ్చారు. ఆ ఒక గోదావరి ఏం కర్మ, రాష్ట్రం అంతా పరిస్థితి అట్లాగే ఉండి ఉండాలి కదా. సూపర్ మోసపు ఏడాది, రెడ్ బుక్ పాలనలో వైసీపీ నాయకులు కార్యకర్తలపై పెట్టిన అక్రమ కేసులు రెండు వేల నాలుగు వందల యాభై ఆరు. అక్రమ కేసులతో జైలు పాలైన వైసీపీ నాయకులు కార్యకర్తల సంఖ్య ఐదు వందల పైగా. సోషల్ మీడియా కార్యకర్తలపై కేసులు నాలుగు వందల నలభై, జర్నలిస్టులపై నమోదు చేసిన కేసులు అరవై మూడు, హత్యలు మూడు వందల తొంభై జరిగాయటండి. ఇవన్నీ ఈ కేసుల సంగతి పక్కన పెడితే రాష్ట్రంలో హత్యలు మూడు వందల తొంభై, హత్యాయత్నాలు ఏడు వందల అరవై ఆరు, లైంగిక దాడులు నూట తొంభై ఎనిమిది జరిగాయంటూ ఒక ఆసక్తికరమైన విషయం బయటకు వస్తుంది.